gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, నిద్ర లేవగానే ఏం చేయాలి, నిద్ర లేవగానే అరచేతులను చూస్తే ఏమవుతుంది అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. ఉదయాన్నే నిద్ర లేవగానే చేయకూడని పనులను గురించి తెలుసుకుందాం. నిద్ర లేవగానే దేవుడి ఫోటోలకు దండం పెట్టుకోవడము, తమకు ఇష్టమైన వారు చిన్నపిల్లల ముఖం చూడడమో చేస్తారు. కొందరు వీటిని మూఢనమ్మకాలుగా కొట్టివేస్తారు, అసలు పట్టించుకోరు. అయితే కొంతమంది చెడు జరిగితే మాత్రం ఎవరి ముఖం చూశామో అని మదనపడిపోతూ ఉంటారు. ఉదయం లేవగానే మాత్రం ఇప్పుడు చెప్పిన విధంగా చేయరాదు. పడక గదిలో అద్దం మాత్రం ఉంచకూడదు. ఎందుకంటే పొద్దున నిద్ర లేవగానే అద్దంలో మన ముఖాన్ని చూడరాదు. ఒకవేళ ఉంటే రాత్రి పడుకునే ముందు దాన్ని కప్పి ఉంచండి. ఉదయం లేవగానే జుట్టు విరబోసుకున్న ఉన్న భార్య లేదా మహిళ ముఖాన్ని చూడవద్దు. హిందూ సంప్రదాయం ప్రకారం మహిళ నుదుటిన బొట్టు పెట్టుకోవాలి. మహిళలు నిద్ర మేల్కొన్న వెంటనే నేరుగా వంటగదిలోనికి దూరి పనులు మొదలు పెడతారు. కానీ వంటగదిలోని అపరిశుభ్రమైన పాత్రలను ఎదురుగా చూడడం చేయరాదు. చాలామంది జంతువుల ఫోటోలను ఇంట్లోని గోడలకు వేలాడదీస్తారు. ఉదయాన్నే క్రూర జంతువుల ఫోటోలను చూడడం మంచిది కాదు. లేవగానే మన అరచేతులను చూసుకుంటే lakshmi ప్రసన్నం కలుగుతుంది. మన చేతుల్లోనే lakshmidevi కొలువై ఉంటుంది. అలాగే నిద్ర లేవగానే భూదేవికి నమస్కారం చేయాలి. మనం చేసే పనులకు సాక్ష్యమే కాదు, వాటిని ఆ మాత భరిస్తుంది కాబట్టి ముందుగా ఆమెకు నమస్కరించి మంచం మీద నుంచి కాలు కింద పెట్టాలి. అలాగే బంగారం సూర్యుడు, ఎర్రచందనం సముద్రం, gopuram, పర్వతం, దూడతో ఉన్న ఆవు, కుడిచేయి, బొట్టు పెట్టుకుని అందంగా అలంకరించుకున్న భార్యను ఉదయం లేవగానే చూస్తే చాలా మంచి జరుగుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. శ్రీరామరక్ష సర్వజగత్ రక్ష.